సాహిత్యం అనగానే మనసులో మొదట గుర్తొచ్చేది పద్యం, కవిత్వం. కానీ ఒక కాలంలో సమాజంలో అణగారిన వర్గాలని గొంతుగా నిలిపిన ఓ మహానుభావుడు ఉన్నాడు. ఆయన పేరు వింటేనే గంభీరంగా అనిపిస్తుంది. కానీ మీరు ఊహించగలరా ఆయన అంత పెద్ద కవిగా మారడానికి వెనుకున్న కథలేంటి అని? బహుశా మీరు విని ఉండవచ్చు. పేదరికంలో పుట్టిన ఓ బాలుడు, చదువుకోలేని స్థితి. కానీ తన మనసులో జ్వాలలు మాత్రం ఆగలేదు. ఆయన సమాజాన్ని చూసి ప్రశ్నలు వేశాడు. ఆయన కాలంలోనే రాసిన కేవలం పద్యాలు కాదు, అది సమాజాన్ని కదిలించే శక్తి. ఒక చిన్న పిల్లవాడు కష్టాలలో పెరిగి పేదరికంలో చదువుకోలేక ఇబ్బందులు పడుతున్నాడు. సమాజంలో అతనను నీచుడు అని పిలుస్తున్నప్పుడు అతని మనసులో మాత్రం ఒక ప్రశ్న: ఎందుకు మనిషికి మనిషికి తేడా? ఆ ప్రశ్నే అతన్ని కవిగా మార్చింది. ఆ కవి పేరు వినగానే తెలుగు సాహిత్యం గర్వపడుతుంది. ఆయనే గుర్రం జాషువా. గుర్రం జాషువా గారు పద్దెనిమిది వందల తొంభై ఐదులో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన గుంటూరులో గూళ్ళపల్లి అనే గ్రామంలో జన్మించారు. బహుశా మీరు ఊహించలేరు, ఆయన చిన్ననాటి పరిస్థితులు ఎంత దారుణం అంటే, సమాజంలో తక్కువగా చూడబడే వర్గానికి చెందిన వారు కావడంతో స్కూల్లోనూ బయట చాలా అవమానంగా ఎదుర్కొనేవారు ఆయన. కానీ ఆయన కాలం మాత్రం ఆ అవమానాలన్నిటినీ కవితలుగా మార్చింది. పేదరికం, కష్టాలు, వివక్ష ఇవన్నీ ఆయనను తలవంచించలేదు. ఆయన పదాలు ఆగలేదు, ఆయన గళం ముయ్యలేదు. జాషువా గారు చిన్న వయసులోనే పద్య రచన మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చిన గబ్బిలం కవిత సంపుటి ఆయన తెలుగు సాహిత్యంలో చిరస్థాయి స్థానం కల్పించింది. ఈ కవితంలో ఆయన ఒక గబ్బిలాన్ని చూసి ఆలయంలోకి వెళ్ళలేని అణగారిన వర్గాలు వేదనను అక్కడ ప్రతిబింబించారు. ఫిరంగి వీరుడు అనే రచనలో ఆయన దేశభక్తిని కవిత్వంలో వ్యక్తీకరించారు. ఒకే మాట కవితలో ఆయన సమానత్వాన్ని గొంతెత్తి చెప్పారు. ఆయన పద్యాలు కేవలం కవిత్వం కాదు, సమాజానికి అద్దం. జాషువా గారు కేవలం కవి మాత్రమే కాదు, సామాజిక సంస్కర్త కూడా. ఆయన కవిత్వం వెనుక ఒక తపన ఉంది. సమాజంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు రావాలి. ఆయన తన వర్గానికే కాదు, ప్రతి బలహీనుడు, ప్రతి పేదవాడి తరపున గళమెత్తారు. బహుశా అందుకే ఆయనను తెలుగు కవిత్వంలో అణగారిన వర్గాల గొంతు అని పిలుస్తారు. ఆయన కవిత్వం చదివిన తర్వాత ఎవరికైనా ఒక ప్రశ్న తప్పక వస్తుంది: మనిషి మనిషి మధ్య ఈ అంతరం ఎందుకు?
ఆయన రచనలు కేవలం తెలుగు రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. మహాకవి అనే బిరుదు గౌరవింపబడింది. ఆయన పేరు మీద గుంటూరులో జాషువా విద్యా పీఠం స్థాపించబడింది. కానీ ఈ గౌరవాలు ఆయన మరణానంతరం వచ్చినవి. ఆయన జీవిత కాలంలో అన్యాయం, విప్లవం ఎక్కువ ఎదుర్కొన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇంత గొప్ప కవి, ఇంత గొప్ప సామాజిక సంస్కర్త, మన పాఠశాలలో ఆయన కవితలు ఎందుకు అంతగా బోధించబడలేదు? ఈ సమాజంలో ఆయనను తగిన గౌరవం ఇచ్చామా? జాషువా గారు కేవలం కవి కాదు, ఒక విప్లవం. ఆయన ఆయన కాలం కేవలం పదాలు కాదు, ఒక అణగారిన వర్గపు రోదన. ఈ రోదన ఈరోజు కూడా మన చెవుల్లో మార్మోగుతుంది. ఆయన చివరి శ్వాస తీసుకున్న ఆయన కాలం ఆగలేదు. ఆయన మరణించిన ఆయన పదాలు శాశ్వతం. ఇప్పుడు ప్రశ్న మీది. గుర్రం జాషువా గారి కవిత్వాన్ని చదివి ఆయన ఆలోచనలతో మీరు మార్పు కోసం ఒక అడుగు వేస్తారా? మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.